హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే కట్ చేశానండి. బ్యాక్ వచ్చేసి పార్ట్ నెక్ బ్యాక్ ఓపెన్ అనమాట. చూడండి, స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ కటింగ్ వీడియో కూడా వీడియో తీసానండి, పెడతాను. ఫస్ట్ అయితే స్టిచ్చింగ్ పెడుతున్నాను చూడండి. ఇక్కడ మనం ఎలా అయితే ఉందో బ్యాక్ పార్ట్ బ్యాక్ ఓపెన్ కదా, రెండు వేరు వేరుగా చేసుకుంటాం కదా, అది పెట్టేసుకొని ఇలా నీట్గా మొత్తం చుట్టూరా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ ఇలా చేతితో అదుముకుంటూ కుట్టు వేసేసుకొని ఇప్పుడు ఇంకొక సైడ్, ఇక్కడ వచ్చేసి ఇంకొక సైడ్, ఒక సైడ్ వేసాను కదా, ఇంకొక సైడ్ జాయింట్ వేసి అయితే చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలా ఇలా లైనింగ్ తీసుకొని మెయిన్ పార్ట్ ఉల్టా ఉంటుంది కదా, అటువైపున పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నేను నెక్కులు మొత్తం పైపింగ్ చేయాలనుకుంటున్నాను, అందుకని చెప్పేసి ఉల్టా సైడ్న రివర్స్ అయిన లైనింగ్ పెట్టేసి ఇలా చుట్టూరా కుట్టు అయితే వేసేసుకుంటున్నాను చూడండి నీట్గా. ఇలా పాదం మందం ఖచ్చితంగా కుట్టు వేసేసుకొని ఈ మొత్తం చుట్టూ కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసేయాలి. చూడండి ఇక్కడ ఇలా మొత్తం కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేయాలి. అయితే కరెంట్ పోవడం వల్ల ఆపేసానండి, మళ్ళీ స్టార్ట్ చేశాను. ఒక సైడ్ అయితే వేసాను కదా, ఇంకొక సైడ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ అయితే వేసేస్తున్నాను చూడండి. చుట్టూరా ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటాం కదా మనం కటింగ్లో, దీనికోసమేనండి ఇలా మెయిన్ కొలతలు తీసుకున్న లైనింగ్ పార్ట్ వచ్చేసి మెయిన్ పార్ట్ మీద పెట్టేసి లైనింగ్ పార్ట్ ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవడం. ఇలా చుట్టూరా కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పాదం మందం ఖర్చుతో చుట్టూ కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా మొత్తం స్టిచ్ వేసుకుంటూ రావాలి. దీనికైతే నేనైతే లోడింగ్ ఏం తిప్పట్లేదండి, పైపింగ్ చేద్దాం అనుకుంటున్నాను. సిల్వర్ కలర్ బ్లౌజ్లో ఉంది కదా, సిల్వర్ కలర్తో పైపింగ్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఇలా మొత్తం నీట్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఫస్ట్. ఇలా చుట్టూరా కుట్టు వేసుకున్న తర్వాత బ్యాక్ ఫిల్ట్ బ్యాక్ ఓపెన్ కదా, బ్యాక్ ఫిల్ట్ హుక్స్ పట్టి కాజపట్టి మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ జాయింట్ అయితే వేసేసాను కదా, ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసుకొని పైపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి సిల్వర్ కలర్తో పైపింగ్ అయితే చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ రెండు పార్ట్స్కి, రెండు ఫ్రంట్ పార్ట్స్కి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేయాలి. ముందే ఒకటి కుట్టగానే ఒకటి కట్ చేసామనుకోండి, ఏదైనా మనం ఉల్టా సీదా వేసినప్పుడు రాంగ్ అనేది వస్తుంది, మిస్టేక్ వస్తుంది. అలా అందుకని చెప్పేసి మొత్తం మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టినామంటే ఫ్రంట్ పార్ట్ మొత్తం రెండు సైడ్లు కుట్టిన తర్వాత చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయాలి. చూడండి, నేను పైపింగ్ కోసం అయితే 1.25 ఇంచ్ వెడల్పుతో సిల్వర్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. వాటర్ సిల్క్లోనే ఇది చాలా మెత్తగా ఉంది, స్మూత్గా ఉందన్నమాట క్లాత్. తీసుకొని ఇలా స్టిచ్ అయితే వేసేస్తున్నాను చూడండి. వన్ సైడ్ పాదం మందం మట్ చేసుకొని కుట్టు నీట్గా వేసుకుంటూ వచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా మొత్తం కుట్టు వేసేసేయాలి.
వేసిన తర్వాత ఇప్పుడు ఉంది కదా మనకు పాట్ నెక్, దానికి పైపింగ్ కోసం ఇదే క్లాత్, ఇదే సిల్వర్ కలర్ క్లాత్ వాడుతున్నానండి. మ్యాచ్ అయిపోయిందని చెప్పేసి చూడండి బ్యాక్ పార్ట్ నెక్ ఎలా ఉందో అలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి పైనుంచి. చూడండి ఇక్కడ ఇలా మొత్తం కుట్టు వేసేసేయాలి. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసేసి దాంట్లో థ్రెడ్ పైపింగ్ పెట్టి ఉల్టా తీసేస్తే మనకు పైపింగ్ అనేది నీట్గా వస్తుందండి. చూడండి ఇక్కడ టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. టక్స్ పెట్టిన తర్వాత పైపింగ్ థ్రెడ్ పెట్టేసి స్టిచ్ అయితే వేసేసుకుంటాను. చూడండి ఇక్కడ పైపింగ్ థ్రెడ్ పెట్టానండి. పెట్టేసుకొని ఇలా టైట్గా పట్టుకోవాలన్నమాట. మనం పైపింగ్ చేసేటప్పుడు కింది వైపున దారాన్ని టైట్గా పట్టుకొని మర్చేసుకొని దానిపైన కుట్టు పడకుండా దాని పక్కన పడేటట్టు కుట్టామంటే పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. చూడండి నేను మిషన్ తీసుకొని కొన్ని రోజులే అవుతుంది, నెల కూడా కాలేదు, అప్పుడే నాకు దీని మీద బాగా స్టిచ్చింగ్ వచ్చేసింది. పైపింగ్ కూడా వేయగలుగుతున్నాను. చూడండి ఎలాంటి పాదం మార్చకుండా పైపింగ్ కూడా వేసేస్తున్నాను ఇక్కడ. చూడండి ఇక్కడ ఇలా నీట్గా పైపింగ్ వేసి ఇచ్చామనుకోండి కస్టమర్ ఎక్కడికి వెళ్ళదండి, మన దగ్గరికి వచ్చేస్తుంది. వీళ్ళు పైపింగ్ వేయమని చెప్పలేదు, బ్లౌజ్ డిజైన్ ఇది పెట్టండి అని చెప్పలేదు, మీకు తెలుసు కదా అక్క మీ ఇష్టం వచ్చింది పెట్టండి అని ఇచ్చారు. ఇంకా నా ఇష్ట అనుగుణంగా ఈ బ్లౌజ్లో అయితే స్టిచ్ చేస్తున్నాను. చూడండి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్, బ్యాక్ ఓపెన్. చూడండి ఇక్కడ నెక్లకు మొత్తం సిల్వర్ కలర్తో పైపింగ్ అయితే చేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా పైపింగ్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చూడండి ఇక్కడ ఎక్స్ట్రాగా మనం పైపింగ్ వేసిన క్లాత్ మీద ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి నీట్గా ఇలా. సేమ్ ఇంకొక సైడ్ కూడా అలానే పైపింగ్ వేసేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ సేమ్ అంతే పాదమందం ఖర్చుతో పెట్టేసుకొని ఇలా నీట్గా నెక్ ఎలా ఉందో అలా స్టిచ్చింగ్ వేసేసుకుని థ్రెడ్ పైపింగ్ అయితే వేసేస్తున్నాను. చూడండి నార్మల్ పాదంతో నేనైతే వేసేస్తున్నాను, చాలా నీట్గా వస్తుందండి పైపింగ్ వేయడం. చూడండి ఇక్కడ మూలల దగ్గరకు వచ్చేసరికి సూది కిందకి దింపి మనం తిప్పేసుకుంటే సరిపోతుంది, ఎలాంటి కుచ్చు పెట్టాల్సిన అవసరం లేదనమాట. అక్కడ ఇలా నీట్గా కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని టక్స్ అయితే పెట్టేసుకోవాలి కంపల్సరీ. మనం నెక్కు హెమ్మింగ్ పెట్టినా ఎలా పెట్టినా ఏం డిజైన్ పెట్టినా ఈ కట్స్ అయితే తప్పదండి. కట్స్ పెట్టేసుకుంటే నీట్గా తిరుగుతుంది అనమాట. చూడండి ఇక్కడ పైపింగ్ అయితే దీంట్లో కూడా థ్రెడ్ పెట్టేసుకొని, థ్రెడ్ పెట్టినప్పుడు క్లాత్ అనేది కింది క్లాత్ ఉంటుంది కదా మనం స్టిచ్ వేసిన క్లాత్, ఆ థ్రెడ్ పైన థ్రెడ్కు మన పై క్లాత్కు ఆ కుట్టు క్లాత్కు మధ్యలో థ్రెడ్ పెట్టేసుకొని టైట్గా మడుచుకొని కొంచెం కుట్టు అనేది స్లోగా వేసుకోవాలి. స్పీడ్గా వేసిస్తే దారం మీదకి కుట్టు వెళ్ళిపోతుంది కదా, అలా వెళ్ళిపోకుండా కొంచెం బిగినర్స్ అయితే స్లోగా వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను నీట్గా స్లోగా వేసేస్తున్నాను. అక్కడ షేప్ ఉంది కదా, అక్కడ కర్వు క్రాస్ తిరుగుతుంది కదా, ఒక మూలలాగా వచ్చి అక్కడే కొంచెం ఇబ్బంది అయింది, కానీ పర్వాలేదండి, చాలా నీట్గా వచ్చిందనమాట. చూడండి మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, నేను ఎలాంటి సింగిల్ పాదం మార్చలేదు, అదే పాదంతో వేసేస్తున్నాను. చూడండి ఇక్కడ నీట్గా వచ్చేసింది స్టిచ్చింగ్ అయితే. ఇలా మొత్తం కుట్టు వేసుకుంటూ రావాలి ఇలా. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఇంకొక స్టిచ్ వేసేసుకుంటున్నాను చూడండి. సైడ్ వైపున క్లాత్ అనేది వేసినట్టు ఉంటుంది కదా, అక్కడ ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, కుట్టు అయినా వేసుకోవచ్చు, కానీ కుట్టు వేస్తేనే కొంచెం నీట్గా ఉంటుంది కాబట్టి నేను కుట్టే వేసేస్తున్నాను చూడండి. ఇలా కుట్టు వేసేసి ఎక్స్ట్రాగా ఉన్న దారం కట్ చేసేసుకున్నాను. చూడండి మనకు బ్యాక్ పార్ట్ నెక్కులు ఒకటి, జాయింటింగ్ ఒకటి రెడీ అయిందండి. బ్యాక్ పార్ట్ లైనింగ్ అలాగే నెక్ ఒకటి అయిపోయింది పైపింగ్. ఇప్పుడు చూడండి బ్యాక్ ఫిల్ట్ వేస్తున్నాను. షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని ఇలా 4 ఇంచుల పొడవుతో రెండు సైడ్లు వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా సేమ్ జాయింటింగ్ మొత్తం వేసేసుకుంటున్నాను. బ్లౌజ్ ఉల్టా వైపున లైనింగ్ పెట్టేసుకొని ఇలా నేను అన్లోడింగ్ ఏం చేయట్లేదు, పైపింగ్ చేస్తున్నాను కాబట్టి మొత్తం ఇలా స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని ఇప్పుడు చుట్టూరా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకుంటాను నీట్గా. చూడండి ఇక్కడ ఇలా స్టిచ్ అయితే వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం తీసేసుకొని ఇక్కడ కూడా నెక్ అనేది పైపింగ్ వేసేస్తాను చూడండి. ఇలా మొత్తం కుట్టు అయితే వేసేసుకున్నాను చూడండి. ప్రిన్సెస్ కట్ కోసం నేను కటింగ్ అయితే చేయట్లేదండి, డైరెక్ట్గా ఇలా మనం ఎంతైతే కింద 1.5 ఇంచ్ పెట్టుకున్నాం కదా, అది ఇలా పట్టేసుకొని క్రాస్గా ప్రిన్సెస్ కట్ లాగా స్టిచ్ వేసేస్తున్నాను. ఎందుకంటే ఇది క్లాత్ వచ్చేసి పోగులు వెళ్తుంది అనమాట, అందుకని చెప్పేసి ఇంకా నేను కట్ చేయకుండా ప్రిన్సెస్ కట్ ముందు భాగం మాత్రం ఇలా మనం ఎలా అయితే డ్రాయింగ్ వేసామో ప్రిన్సెస్ కట్ కోసం అదే విధంగా స్టిచ్ వేస్తున్నాను. కింది సైడ్ ఎక్కువగా, పైకి వచ్చేసరికి తక్కువగా ఇలా స్టిచ్ వేసేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేసిందండి ప్రిన్సెస్ కట్. చూడండి ఇక్కడ కుట్టు వేసుకోవడం వల్ల నీట్గా వచ్చేసింది. చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా, నీట్గా వచ్చేసింది. నేను కట్ చేయకుండా కుట్టాను అనమాట. సేమ్ మన ప్రిన్సెస్ కట్ ఎలా గీసుకుంటామో అలా కుట్టాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం దీనికి పైపింగ్ చేసేసానండి. ఇంకా చూడండి ఇక్కడ ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మనము ప్రిన్సెస్ కట్ కుట్టేసుకున్నాం కదా, దీని కింది వైపున వచ్చేసి పైపింగ్ చేయాలి చూడండి. అందుకని చెప్పేసి పైపింగ్ క్లాత్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను ఇక్కడ. చూడండి ఇక్కడ ఇలా నెక్ ఫస్ట్ నెక్ వేసేస్తున్నాను చూడండి. ఇలా నెక్ చుట్టూ రౌండ్ ఇలా వేసేసుకొని టక్స్ పెట్టేసుకొని తిప్పేసుకుంటే సరిపోతుంది. థ్రెడ్ పెట్టేసి తిప్పేసి స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ నెక్ అనేది నీట్గా రెడీ అయిపోయి ఉంటుంది అనమాట.
చూడండి ఇక్కడ ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి నీట్గా. పైపింగ్ అనేది లేవకుండా టైట్గా రావాలి, లూజ్ లూజ్గా రాకూడదు. అలా నీట్గా వేసేసుకొని చూడండి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను ఇక్కడ. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో.
చూడండి ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. చూడండి ఇలా ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేసి మనం ఉక్స్ పట్టి, నేను కాజా పట్టి కుట్టుకోలేదు కదా, దానికోసం అయితే చూడండి 1 to 2 inches lining cloth తీసేసుకున్నాను. 3 ఇంచెస్ మెయిన్ క్లాత్ తీసేసుకొని ఇలా పై వైపున పెట్టేసి, ఇది వచ్చేసి ఉక్స్ కండి, మీరు ఉక్స్ ఎటు పక్కన పెట్టుకుంటారనేది చూసి కుట్టుకోవాలన్నమాట. నేను లెఫ్ట్ వచ్చేసి ఉక్స్ కోసం కుట్టాను, రైట్ వచ్చేసి కాజా కోసం కుట్టాను. చూడండి ఇక్కడ ఉక్స్ పట్టి అయితే కుడుతున్నాను. ఇక్కడ చూడండి 2 ఇంచెస్ క్లాత్ తీసుకొని డబుల్ ఫోల్డింగ్ మీద కుట్టేశాను. చూడండి ఉక్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి కుట్టేస్తున్నాను. చూడండి ఇలా కాజా పట్టికి వచ్చేసి ఎప్పుడైనా కింది వైపు నుంచి పెట్టుకోవాలండి. పెట్టేసుకొని పాదమందం ఖర్చుతో కుట్టు వేసుకొని దానిపైన డబుల్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. చూడండి ఇక్కడ. కుట్టు అయితే వేసేస్తున్నాను నీట్గా, చూస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి ఈ మనం 2 ఇంచులు main cloth, 1.5 inch lining cloth తీసుకున్నాం కదా, అది ఇలా డబల్ ఫోల్డింగ్ మీద చేసేసి ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి ఫస్ట్. చూడండి ఇలా మొత్తం ఇలా నీట్గా స్టిచ్చింగ్ వేసేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా షోల్డర్ జాయింటింగే ఉంటుంది అది. చూడండి ఇక్కడ ఈ బ్లౌజ్ మొత్తానికి నేను పైపింగే చేసేసానండి. నడుము దగ్గర ఫ్రంట్ పార్ట్ మొత్తం పైపింగే వేసేసాను. చూడండి ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక సైడ్ పైపింగ్ అనేది వేసేస్తున్నాను. చూడండి ఇలా నీట్గా పైపింగ్ అనేది వేసేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా అలానే వేసేస్తాను. చూడండి పై వైపున ఒక స్టిచ్ వేసేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా. చూడండి ఇక్కడ ఇంకొక సైడ్ కూడా పైపింగ్ వేయడానికి క్లాత్ అయితే అతుక్కుంటున్నాను ఇక్కడ 1.5 ఇంచ్తో. చూసారు కదా, ఫస్ట్ ఒక మనం క్లాత్ అతుక్కున్నాం, సిల్వర్ కలర్ క్లాత్. దాని లోపల థ్రెడ్ పెట్టేసి ఇలా నీట్గా టైట్గా పట్టుకుంటూ స్టిచ్ వేస్తే పైపింగ్ వచ్చేస్తుందండి, ఈజీగానే ఉంటుంది. చూడండి ఇక్కడ ఇలా నీట్గా లాగేసి పెడితే మనకు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇంకొక వైపున వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేసాను. చూడండి ఇక్కడ. చూడండి ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా నీట్గా రెండు సమానంగా పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసేసుకొని డబల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలండి, నీట్గా ఉంటుంది. కుట్టు అనేది వెలుసుకుపోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే షోల్డర్ జాయింటింగ్ వేసేసుకుంటున్నాను. చూడండి డబల్ స్టిచ్తో. చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా.
డబల్ స్టిచ్ వేయడం కూడా అయిపోయింది కదా. ఇలా మొత్తం పైపింగే వేసేసానండి, ఈజీగా అయిపోతుంది అనమాట. ఫినిషింగ్ కూడా బొటిక్ లెవెల్లో ఉంటుంది చూడండి. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా పైపింగే వేసేసాను థ్రెడ్ పెట్టి ఇలా నీట్గా మొత్తం చూడండి. ఇక్కడ ఇలా మొత్తం సన్నగా ఉంది కదా, దానిపైన స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను చూడండి. పైపింగ్ చాలా సన్నగా వస్తుంది చూడండి. ఇక్కడ కొంచెం స్లోగా పట్టుకోవాలంటే మనము మిషన్ మాత్రం ఫాస్ట్గానే వెళ్తుంది, కానీ మన చేతులు కొంచెం స్లోగా ఆడిస్తూ వేసుకోవాలి పైపింగ్ అనేది చూడండి. ఇక్కడ చూడండి, ఇంకొక కుట్టు వేస్తున్నాను ఉల్టా తీసేసి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. పైపింగ్ వేసిన తర్వాత నడుము పట్టి కంటే కూడా పైపింగ్ సూపర్గా ఉంటుంది చూడండి. ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. రెండు షోల్డర్ జాయింట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ కోసం కట్ చేస్తున్నాను చూడండి. ఇలా బార్డర్ అయితే తీసి పక్కన పెట్టేసుకొని మిగిలిన క్లాత్ వచ్చేసి హ్యాండ్స్కి వాడుతున్నాను చూడండి. ఇక్కడ సైడ్ వైపు వచ్చేసి అటు కొద్దిగా ఇటు కొద్దిగా జాయింటింగ్ అయితే వేసేసుకున్నాను డిస్టర్బెన్స్ కాకుండా చూడండి. ఇక్కడ ఇలా నీట్గా లైనింగ్కి సైడ్ వైపున నేను మెయిన్ కుచ్చు పెడుతున్నానండి బ్లౌజ్కి హ్యాండ్కి వచ్చేసి, అందుకని చెప్పేసి సైడ్ వైపున సరిపోదని ఇంకొక 2 ఇంచుల క్లాత్ అయితే అటు 2 ఇంచులు ఇటు 2 ఇంచుల క్లాత్ అయితే యాడ్ చేసేసాను హ్యాండ్కి చూడండి. ఇలా నీట్గా వేసేసుకొని పైన లోడింగ్ స్టిచ్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట చూసేందుకు చూడండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మనం
హ్యాండ్స్కి సైడ్ వైపున ఎక్స్ట్రాగా క్లాత్ అయితే లైనింగ్కి అయితే యాడ్ చేసేసుకున్నానండి. మెయిన్ క్లాత్ మీద పెట్టేసి హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇలా హ్యాండ్స్కి 2 సైడ్స్ ఎక్స్ట్రాగా క్లాత్ అయితే జాయింట్ చేసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే నేను హ్యాండ్స్ కుచ్చు పెడుతున్నాను కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ అయితే జాయింట్ వేసేసుకొని చూడండి. ఇక్కడ ఇలా నీట్గా లోడింగ్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, శారీలో క్లాత్ మీద హ్యాండ్ పెట్టేసి చుట్టూరా కుట్టు అనేది వేసేసుకుంటున్నాను చూడండి ఎలా ఉందో అలా. 2 హ్యాండ్స్కి ఇలా 2 హ్యాండ్స్ జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. నేను కింద వచ్చిన బార్డర్ తీసి పెట్టాను కదా, అది ఎలా వేస్తాను అనేది చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ ఇంకొక సైడ్ కూడా సేమ్ అంతే హ్యాండ్ జాయింటింగ్ అయితే వేసేసుకోవాలి. సేమ్ యాజ్ టీజ్గా 2 హ్యాండ్స్ అంతేనండి. ఉల్టా వైపున క్లాత్ పెట్టేసుకొని నేను ఎలాంటి లోతు తీయలేదు కాబట్టి కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి చూడండి. అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను పై వైపున కింది వైపున కొద్దిగా ఒక 7-8 కుచ్చులు అయితే పెట్టాలనుకున్నాను. ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలనేది ఇలా మార్కింగ్ వేసేసుకొని ఫస్ట్ షోల్డర్ దగ్గర పెట్టేసుకొని తర్వాత కింది సైడ్న కూడా ఆపోజిట్లో మనం పైన ఎక్కడ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం కింద కూడా అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా కుచ్చు అయితే పెట్టేసుకోవాలి చూడండి. ఇక్కడ ఒక హ్యాండ్ అయితే అయిపోయింది. ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలాగే వేసేస్తాను కుచ్చు అనేది చూడండి. ఇక్కడ ఇంకొకసారి చూపిస్తాను.
సేమ్ అంతే, ఇది కూడా ఎక్కడి నుంచి కుచ్చు పెట్టుకోవాలి అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని పై వైపున ఇలా ఇలా స్క్రూ సాయంతో ఇలా సన్నటి కుచ్చు అయితే ఎక్కడ నుంచి ఎక్కడ వరకు పెట్టుకోవాలి అక్కడ పెట్టేసుకొని కింది వైపున ఆపోజిట్లో ఇలా కుచ్చు అనేది నీట్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఉల్టా తీసేస్తే చూడండి ఈ హ్యాండ్స్ అయితే బాగా ట్రెండింగ్గా ఉన్నాయండి, చాలామంది వేసుకుంటున్నారు. చూడండి ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఇప్పుడు ఈ బార్డర్కి లైనింగ్ జాయింట్ చేసుకొని ఆ కుచ్చు దగ్గర తీసుకొచ్చి బార్డర్ జాయింట్ చేయడం అంతే, మంచి మోడల్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఇక్కడ బార్డర్ అయితే తక్కువగా ఉందని లైనింగ్ అయితే జాయింట్ వేసేసుకొని చూడండి ఇక్కడ బార్డర్కి లైనింగ్ అయితే జాయింట్ చేసేస్తున్నాను. ఇక్కడ ఇలా సేమ్ మనం హ్యాండ్ అన్లోడింగ్ ఎలా తిప్పుకుంటామో బార్డర్కి కూడా సేమ్ లైనింగ్ కూడా అలాగే అన్లోడింగ్ తిప్పేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా పెట్టేసుకొని సీదా వైపున లైనింగ్ పెట్టేసి మళ్ళీ ఉల్టా చేసేయాలన్నమాట. దాన్ని కొంచెం టైలరింగ్ టచ్ అయిన వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. చూడండి ఇక్కడ పై వైపున ఇంకొక స్టిచ్ వేసేసుకుంటున్నాను ఇలా నీట్గా. చూడండి ఇప్పుడు ఇలా మొత్తం మీద లైనింగ్ అనేది జాయింట్ చేసుకోవాలి మనం. ఈ బార్డర్కి లైనింగ్ అనేది జాయింట్ చేసుకోవాలి. చూడండి 3 ఇంచెస్ వెడల్పుతో ఉంది ఇది, నాకు కుట్టేసరికి 2.5 అవుతుంది, సరిపోతుందండి. ఇలా మొత్తం ఇలా కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. చూడండి ఇక్కడ అయిపోయింది, బార్డర్ జాయింటింగ్ కూడా అయిపోతుంది. చూడండి ఇప్పుడు హ్యాండ్కి వచ్చేసి బార్డర్ అనేది జాయింట్ చేసేసేయాలి. చాలా నీట్గా ఉంటుంది, కొత్తగా లుక్ అనేది బాగుంటుందండి హ్యాండ్స్కి. చూడండి ఇక్కడ హ్యాండ్ పై వైపున ఇలా బార్డర్ పెట్టేసుకొని స్టిచ్ పాదమందం ఖర్చుతో స్టిచ్ అయితే వేసేసుకొని పై వైపున లోడింగ్ స్టిచ్ కూడా ఒకటి వేసేసుకుంటే మంచి డిజైనర్ మోడల్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయండి. చాలా బాగా వచ్చాయి. చూడండి ఇక్కడ నేను స్పీడ్గా తొక్కడం వల్ల దారం అనేది ప్రతిగా తెగిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ పై వైపున స్టిచ్ అయితే వేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చింది హ్యాండ్ అనేది, లుక్ బాగా వచ్చింది. చూడండి ఇక్కడ నేను చేయి పెట్టి చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలానే బార్డర్ అనేది జాయింట్ వేసేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఇలా నీట్గా జాయింట్ అనేది వేసేసుకోవాలి. సేమ్ పాదం మందం ఖర్చుతో పెట్టేసుకొని వేసేసుకొని పై వైపున లోడింగ్ స్టిచ్ అనేది ఒకటి వేసేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఇలా నీట్గా కుట్టు అనేది వేసేసుకుంటే ఇంకొక హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్కి వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, షోల్డర్ దగ్గర మిడిల్లో హ్యాండ్ మిడిల్లో పెట్టేసుకొని చూడండి ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మిడిల్లో నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకొక వైపు ఒక సైడ్ అయిపోయిన తర్వాత ఇంకొక సైడ్ కూడా వేసేసుకొని ఇప్పుడు హ్యాండ్ అనేది రెండు సమానంగా పట్టేసుకొని
చూసుకోవాలన్నమాట. ఏదైనా హెచ్చు తగ్గులుగా ఉంటే అది కొంచెం కుట్లల్లో కవర్ చేసుకుంటూ ఇంకొక స్టిచ్ అయితే వేసేస్తున్నాను ఇక్కడ.
ఇక్కడ చివరికి వచ్చేసరికి బబుల్లో థ్రెడ్ అయిపోయింది, పెట్టుకొని హ్యాండ్ జాయింటింగ్ అయితే అయిపోయిందండి. చూడండి హ్యాండ్ ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదా. ఇప్పుడు సైడ్ వైపున ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఇలా నీట్గా ఒక స్టిచ్ ఫస్ట్ స్టార్టింగ్లో ఒక స్టిచ్ వేసేసి తర్వాత టైట్ కుట్ అనేది వేసేస్తానండి నేను. ఇలా నీట్గా ఒక స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకుంటాను. చూడండి ఇక్కడ ఇలా ఇంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది. నేను మొత్తం కూడా పైపింగ్ చేసేసానండి బ్లౌజ్కి. చూడండి ఇక్కడ హ్యాండ్స్కి మాత్రం చేయలేదు. చూడండి ఈ మిషన్ కొత్తది అవడం వలన ఏమో కానీ దారం పద్దాకా దిగుతుంది. ఇంకొంచెం స్పీడ్గా కూడా కుడుతున్న వల్ల కరెంట్ పోతుందేమోనని వర్షం పడేటటువంటి గాలి పెడుతుంది, అందుకని స్పీడ్గా తొక్కడం వల్ల కూడా దారం అనేది తెగిపోతుంది. చూడాలి. ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ షోల్డర్ దగ్గర నుంచి పెట్టేసుకొని ఇలా నీట్గా మిడిల్లో పెట్టేసుకొని ఇలా హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవాలి. పైది క్లాత్ కానీ కింది క్లాత్ కానీ సాగదీయకుండా మెల్లగా పాదం మీదకి తోస్తూ పాదం కిందికి తోస్తూ కుట్టేసుకోవాలండి. అలాగే మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. ఇంకో వైపు కూడా కింద నుంచి స్టార్ట్ చేస్తే షేప్ అనేది అవుట్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి నీట్గా. మొత్తం ఇలా స్టిచ్ వేసేసుకుంటే అయిపోయిందండి. ఇంకొక హ్యాండ్ జాయింటింగ్ కూడా మళ్ళీ రెండు హ్యాండ్స్ రెండు సమానంగా పెట్టేసుకొని ఇప్పుడు జాయింట్ వేసిన హ్యాండ్ ఇలా మిడిల్కి మర్చేసుకొని చూసుకుంటే మనకి కింద ఏమైనా హెచ్చు తగ్గులు వచ్చిందా లేదా తెలుస్తుంది. కొద్దిగా ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే చంక దగ్గర కుట్లలో పట్టేసుకుంటే సరిపోతుందండి, ఏం తేడా రాదు బ్లౌజ్ అనేది. నాకైతే ఏమీ రాలేదు, సమానంగా వచ్చేసాయి. ఇంకొక హ్యాండ్కి ఇంకొక స్టిచ్ అనేది వేసేస్తున్నాను చూడండి ఇక్కడ ఇలా నీట్గా మొత్తం ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. డబల్ స్టిచ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు కూడా చివరికి ఇది ఒక కుట్టు వేసేసుకొని టైట్ కుట్లు మళ్ళీ చూసుకొని బ్లౌజ్ చూసుకొని వేసేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఇలా మిడిల్కి మర్చేసుకొని చివరికి ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను ఇక్కడ.
ఇలా చివరికి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇంకొక సైడ్ కూడా ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది మనకి. చూడండి ఇక్కడ వచ్చేసి నేను సైడ్ వైపున స్టిచ్ వేస్తుంటే నాకు బ్యాక్ పార్ట్ అనేది కొద్దిగా కిందికి వచ్చింది. అది చంక దగ్గర బ్యాక్ సైడ్ కొద్దిగా పట్టేసుకుందాం అని చెప్పేసి స్టిచ్ తీసేసి చంక దగ్గర కొద్దిగా లైట్గా వేసేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల బ్లౌజ్ ఏం పాడవదండి, ఫిట్టింగ్ బాగానే ఉంటుంది. చంక దగ్గర వచ్చేసి మనకు ప్లస్ ఆకారం అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ కుట్టు వేసేసుకొని ఇప్పుడు డబల్ స్టిచ్ వేసుకున్నాను కదా, చంక దగ్గర కొంచెం లోపలికి పట్టి వేసేసుకున్న తర్వాత సైడ్ వైపున చివరికి ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను చూడండి ఇలా నీట్గా. చూడండి ఇక్కడ ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని మన సైజ్ బ్లౌజ్ ఎంత ఉందో అంత స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుందండి. చూడండి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్న అందరికీ thank you so much.